నేను మాట్లాడుతూ స్టార్ట్ చేసినాక ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్ గా కాదు జబర్దస్త్గా కాదు నేను మాట్లాడితే మెగాస్టార్ అభిమానిగా మాట్లాడతా నేను మాట్లాడితే రెండు రాష్ట్రాలకి వచ్చిన నా తమ్ముళ్ళ తరఫున మాట్లాడతా నేను మాట్లాడితేరంగల్ కరీంనగర్ అన్ని డిస్టిక్ చిరంజీవి అభిమానిగా మాట్లాడతా జై చిరంజీవా జై చిరంజీవా హ్యాపీ బర్త్డే టు హ్యాపీ బర్త్డే టు హ్యాపీ బర్త్డే టు కర్ణాటక నుంచి వచ్చినా నా అన్నవారి నుంచి మాట్లాడతా హ్యాపీ బర్త్డే టు గుజరాత్ నుంచి వచ్చినా నా అన్నయ్య తమ్ముల తరఫున మాట్లాడతా హ్యాపీ బర్త్డే టు ఇక్కడికి వచ్చిన ఆడ పరిచయం తరఫున మాట్లాడతా అన్నయ్య హ్యాపీ బర్త్డే టు అన్నయ్య హ్యాపీ బర్త్డే టు అరే సేవ అంటే చిరంజీవి సహాయం అంటే చిరంజీవి అభిమానం అంటే చిరంజీవి అన్నయ్య అంటే చిరంజీవి మెగాస్టార్ ఒక ఇంటి పేరు మెగాస్టార్ ఒక తరం పేరు మెగాస్టార్ ఒక ప్రపంచం పేరు మెగాస్టార్ ఒక నా ఆశీస్సు థ్యాంక్ యూ నేను మాట్లాడితే ఒకరి తరఫున మాట్లాడా అక్కడ కూర్చున్న వాళ్ళు అందరి తరఫున మాట్లాడతా ఎందుకంటే వాళ్ళందరూ ఏంది అన్నయ్య ఎప్పుడు చెప్పే ఒక ఒక మాట మీరందరిలేంది నేను లేనట్టు అన్నయ్య మేము అక్కడి నుంచిలే వచ్చి అక్కడి నుంచిలే విజిల్ కొట్టి అక్కడి నుంచి ఇక్కడి దాకా రావడానికి మెగాస్టార్ చిరంజీవి అనే కటౌట్ మెగాస్టార్ చిరంజీవి అనే సినిమా మెగాస్టార్ చిరంజీవి అనే పద్ధతి మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య ప్రతి అణువనువు మీరు ఎక్కడున్నారు రా అని అడిగిళ్ళు చిరంజీవి అనే లోపటు ఉన్నది నేనే కదా నాలాగా మీరే కదా జై పవర్ స్టార్ జై మెగాస్టార్ జై టవర్ స్టార్ టవర్ స్టార్ అంటే వాళ్ళు కాదు మా నాగబాబు అన్న ముగ్గురు అన్నదమ్ములతో పనిచేసే అదృష్టం ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరికీ దొరికింది చాలా చాలా థ్యాంక్స్ దూరం దూరం నుంచి వచ్చి అన్నయ్య కోసం వర్షంగా ఎండనక ప్రతి సెకండ్ ప్రతి ప్రాణ మీ అందరు కూడా రక్తబొట్టుగా సేవా కార్యక్రమంలో ఇస్తున్న ప్రతి అభిమానికి చిరంజీవి అన్ని తరఫున చిరంజీవి కుటుంబం తరఫున సినిమా ఫీల్డ్ తరఫున నేను చేస్తున్నా సలాం